రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల అంచనా బడ్జెట్కు విజయనగరం జిల్లా పరిషత్ సభ్యులు ఆమోదం తెలిపారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. బడ్జెట్ ఆమోదం అనంతరం పలు అంశాలపై తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మధ్య శ్రీనివాసరావు మాట్లాడుతూ, జిల్లాలో జలాశయాల నిర్మాణానికి కృషి చేసిన మహనీయుల విగ్రహాలను ఆయా జలాశయాల దగ్గర నిర్మించి పార్కులను ఏర్పాటు చేస్తే వారికి సముచితమైన గుర్తింపు ఇచ్చినట్లు అవుతుందని అన్నారు. ఈ సమావేశంలో విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, శాసనమండలి సభ్యులు డాక్టర్ సురేష్ కుమార్, ఇందుకూరి రఘురాజు, జిల్లా పరిషత్ సీఈఓ సత్యనారాయణ, ఉమ్మడి జిల్లాల అధికారులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ సభ్యులు పాల్గొన్నారు.